What? ఇదంతా నువ్వు చికెన్ బిర్యానీ తినకపోవడం వల్ల జరుగుతున్న రాద్ధాంతమా?
అవును బ్రదరు.
నువ్వు చికెన్ బిర్యానీ తినకపోతే ఈ ఫ్లైఓవర్ మీద జరిగే ప్రమాదాలకి పరిణామాలకి బాధ్యుడివి నువ్వే.
తింటే మన చచ్చిపోతావా?
తింటే బతికిపోతావు.
I'm animal doctor, I love animals. నేను మా ఆవిడకే కదా పక్కింటి ఆవిడ కూడా మాట ఇచ్చాను.
ఒరే నా మైక్ లో జంతువులు డాక్టర్, ఓ పక్కన మనుషులు చచ్చిపోతుంటే నువ్వు మా ఆవిడకి మాట ఇచ్చానంటే తిను చికెన్ బిర్యానీ.
తినను బ్రదరు.
తినాలి
తినాలి ఒరే ఒరే బెగ్గర్, వీడిని ఇన్స్పైర్ చేయడానికి మంచి మోటివేషనల్ సాంగ్ ఒకటి అందుకో చెప్తాను.
తినను.
అరే అరే రఘునందన అరే బామనవ అర్లోక సంచారి మిద్దల వారేను మునిమల గట్ట బుద్ధి నేర్పినాడు మూడంచారి చదువు నేర్పినాడు సాంబశివుడు.
బంగారు కోడి పెట్ట వచ్చనండి. ఏ పాప ఏ పాప ఏ పాప ఏ పాప ఏ పాప.
ఆపండి ఆపండి బ్రదరు, నా బాధ్యత నాకు గుర్తొచ్చింది. అందరిని నేను కాపాడతా, వాళ్ళ కోసమైనా చికెన్ బిర్యానీ తింటా.
త్వరగా వెళ్ళి తిను, లేకపోతే కమిషనర్ హోమ్ మినిస్టర్ వచ్చారనుకోండి పరువు పోద్ది. త్వరగా వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
పరువు పోతా, తినేస్తా. శాంతి బ్రదరు, వార్ కంప్లీటెడ్, పీస్. ఇదిగో మ్యాటర్ క్లియర్ అయ్యా, వెళ్ళిపోవచ్చు. ట్రాఫిక్ క్లియర్ చేయండి. ఇదిగో ఇన్స్పెక్టర్ అమ్మా, సినిమా అయిపోయింది, వెంటనే వెళ్ళిపోయి డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు పట్టుకోండి. మీ వాళ్ళు లైన్లో ఉన్నాడా? Bro, I have taken a decision, I will eat.
ఏంట్రా?
అదే బ్రో, చికెన్ బిర్యానీ.
పక్కకు పోరా.
వీడేంటి నా త్యాగాన్ని గుర్తించట్లేదు? If mutton is okay bro. ఏంట్రా? ఫిష్, ఫ్రాన్స్, కుక్ అయితే ఓకే బ్రో.
కాల్చి పడేస్తా.
ఓ అమ్మో!
మనకి ఇప్పటి వరకు ఫ్లైఓవర్ దగ్గర నుంచి ఎలాంటి విధమైన అప్డేట్స్ లేవు. మనం పిలవపోయిన మన స్టూడియోకి వచ్చినందుకు ఈయన ఏం చెప్తారో విందాం. ఇంక ఈయనకి ఇంట్రడక్షన్ అక్కర్లేదు.
ఆరోగ్యమే నా ఆరో ప్రాణం. పచ్చివి తినండి, పచ్చగా ఉండండి. గడ్డి తినండి, గుణవంతులుగా ఉండండి. అసలు మొట్టమొదటి బాంబు ఎక్కడ పుట్టిందో తెలుసా?
ఎక్కడా?
మన పొట్టలో. టేస్ట్ టేస్ట్ అని రోస్టు చేసిన ఫాస్ట్ ఫుడ్డుని వేస్టుగా తింటామా? ఇక బాత్రూంలో బ్లాస్ట్. అదే టెర్రరిజం. నాకు తెలిసి టెర్రరిజం కూడా తిండికి సంబంధించిన వ్యాధే. మనం ఏం తింటామో అలాగే ఉంటాం.
ఏమీ తినకపోతే ఇలా ఉంటాం.
ఆకులు తినే మేకలు కొండలెక్కుతున్నాయి, మేకని తినే మనుషులు మంచాలెక్కుతున్నారు. శాకాహారం మీద అలక మానండి, మొలకలు తినండి. తందూరి చికెన్ లెగ్గు పీసు ఎలా ఉంటుంది? గన్నులా ఉంటుంది. అది తిన్నవాడు గన్ను పట్టుకోక కాళ్ళు పట్టుకుంటాడా? కాళ్ళు పట్టుకుంటాడా చెప్పండి? నాకు డాక్టర్ అపాయింట్మెంట్ ఉంది, దీన్ని ప్రైమ్ టైంలో వేయండి.
సరే.
పొద్దున్నుంచి పచ్చి థమ్సప్ కూడా తాగలేదు. ఈ బిస్కెట్ అన్నా తినండి అమ్మా. ఏంటమ్మా చెప్తుంటే వినకుండా పుల్లలేరుకుంటున్నారు?
పుల్లలేరుకోవడానికి నేనేమన్నా పిచ్చిదాన్ని అనుకున్నావా కిట్టప్పా? చిత్తి పేరుస్తున్నాను, చిత్తి. దాన్నెలా పెంచాను?
See, ma'am, Archimedes' principle indicates that the upward buoyant force that is exerted on a body immersed in a fluid, whether fully or partially submerged, is equal to the weight of the fluid that the body displaces. This is law of physics.
అంటే ఏంట్రా?
మీ పర్సనాలిటీకి ఈ పుల్లలు చలిమంటకే సరిపోవు. ఇంకా చితేంటి మేడం, చితే. మీ సావు మీరు సావండి, నేను వెళ్ళి భోంచేస్తాను.
<laughs>